Hi friends, welcome to sailus world. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ నేను ఫస్ట్ టైం ఒక కొత్త రెసిపీ ట్రై చేశాను. మీ ఇంట్లో ఎవరైతే పిల్లలు చపాతీలు తినరో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఈజీగా తినేస్తారు. ముందుగా నైట్ మిగిలిపోయిన చపాతీలను తీసుకొని చక్కగా ఇలా రోల్ చేసి వాటిని నూడిల్స్లా కట్ చేసుకోవాలన్నమాట. ప్రాసెస్ చూసేయండి, వినేయండి, ట్రై చేసేయండి. ఈలోపైతే నేను మీకు మంచి స్టోరీ చెప్తాను, వినేయండి. ఒక చీమ చాలా కష్టపడి ఒక పంచదార పలుకుని తీసుకుంటా మోసుకుంటా మోసుకుంటా వెళ్తూ ఉంటే దానికి ఎదురుగా ఒక చీమ కలిసిందట. నాకు కావాలంటే నాకు కావాలనేసి ఇద్దరు యుద్ధం చేసుకుంటున్నారు. ఆ పంచదార పలుకు అనేది ఆ రెండు చీమలకి ఒక కాంప్లికేటెడ్ విషయం అది. అంటే నేను కష్టపడి తెచ్చుకున్నాను, నాది తర్వాత దొరుకుతుందో దొరకదో నాకు అనేసి, ఇది నేను ఎలాగైనా దాని దగ్గర నుంచి లాక్కుంటే నాకు ఆహారం దొరుకుతుంది. వాళ్ళది వే ఆఫ్ థింకింగ్ అది. బట్ వీటంతటిని మనం మీద నుండి చూస్తున్నాం, అనుకుంటాం పక్కనే అంత పంచదార పడిపోయింది, ఒక్క పంచదార పలుపు కోసం ఈ రెండు ఎందుకు తన్నుకుంటున్నాయని మనకి సిల్లీగా ఉంటుంది. పక్కకు జరగచ్చు కదా, పక్కకు చూడొచ్చు కదా అవి అని. సో ఇలానే ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి సమస్య చాలా పెద్దగా కనిపిస్తుంది. నాకే వచ్చిందేమో, నా దగ్గరే డబ్బులు లేవేమో, నాకే గవర్నమెంట్ ఉద్యోగం లేదు అని చెప్పి చాలా ఫీల్ అయిపోతూ ఉంటాం. ప్రపంచం చాలా పెద్దది, మనకి ప్రతి ప్రాబ్లం వచ్చిన సారల్లా ప్రతి దారి కూడా తెరుస్తాడు భగవంతుడు. సో ఎప్పుడూ ఒకే వే ఆఫ్ థింకింగ్లో కాకుండా బ్రాడ్గా ఆలోచించడం నేర్చుకోవాలన్నమాట. Please subscribe sailus world, like, bye bye.